శ్రీ విఘ్నేశాయ నమః. శ్రీ గురుభ్యో నమః. మహాసరస్వతి నమః. నమస్కారం అండి. ఎలా ఉన్నారు? ఈరోజు మకర రాశి వారికి ఫిబ్రవరి మాసంలో ఎలా ఉండబోతుంది, మొదటి వారం ఎలా ఉంటుంది, రెండో వారం ఎలా ఉంటుంది, మూడో వారం ఎలా ఉంటుంది, నాలుగో వారం ఎలా ఉంటుంది అంశం గురించి మాట్లాడుతున్నానండి. ఈ మకర రాశి అధిపతి వచ్చేసి శని భగవానుడు. ఇతనికి రెండు రాశులు ఉన్నాయి. ఒకటి kumbharasi, రెండోది మకర రాశి. ఇప్పుడు ఈ మకర రాశి వారికి ఏ ఏ గ్రహాలు మనకు కలిసి వస్తున్నాయి, ఏ ఏ గ్రహాలు కలిసి రావట్లేదు అనే అంశం గురించి తెలుసుకుంటే మనకు తెలుస్తుంది. మనకున్న తొమ్మిది గ్రహాలలో రవి భగవానుడు సరిగా పనిచేయట్లేదు, కుజుడు పనిచేయట్లేదు, బుధుడు పనిచేయట్లేదు, గురువు ఐదో వెంట ఉన్నాడు. మకరం, కుంభం, మీనం, mesham, వృషభం, వృషభ రాశిలో ఉన్నాడు. ఐదవ ఇంట గురువు ఉన్నప్పుడు ఆర్థిక వెసులుబాటు, చాలా ప్రశాంతత, తర్వాత శుభ పరిణామాలు, వివాహాలు అన్నీ జరుగుతాయి. కానీ వీరికి ఏం జరుగుతుందంటే ఏలినాటి శని నడుస్తుంది. ఈ ఏలినాటి శని వల్ల కుంభరాశిలో ఉన్నాడు. ఈ శని వల్ల చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది వారికి. ఎవరి రాశి అయితే ఉంటుందో వారి పక్క కానీ ఆ రాశిలో కానీ దాని ముందు కానీ శని ఉంటే దాన్ని ఏలినాటి శని కింద మనం చూడడం జరుగుతుంది. కానీ నేను చెప్పేది ఏమిటంటే మకర రాశి వారికి ఏలినాటి శని నడిచినా కానీ రాహువు కూడా కలిసి వస్తున్నాడు. తన మిత్రగ్రహమైన రాహువు మూడో ఇంట ఉన్నాడు. దీనివల్ల గతంలో కంటే, గత సంవత్సరం కంటే ఈ సంవత్సరం చాలా అనుకూలంగా ఉంటుంది వీరికి. దాంతోపాటు రాహు వల్ల వీరికి అనుకోని లాభాలు వస్తాయి. గురువు వల్ల మంచి శుభ పరిణామాలు వస్తాయి. ఏదైనా కార్యక్రమాన్ని మొదలు పెడితే, ఒక నూతన గృహాన్ని నిర్మిస్తే ఆ గృహంలో కష్టాలుగా ఉండవచ్చు, కానీ స్థిరమైన జీవితానికి సరిపోయే గృహము అందంగా తయారైపోతూ ఉంటుంది. ఏదైనా వ్యాపారం చేస్తే వ్యాపారంలో బాగా కష్టాలుగా ఉండవచ్చు, కానీ చివరాఖరికి లాభాల బాటలోనే ఉంటారు. శని యొక్క లక్షణం అది. మొదటి వారంలో ఇబ్బందికరంగా ఉన్న రెండో వారం, మూడో వారం బ్రహ్మాండంగా ఉంటుంది. నాలుగో వారం కొద్ది చిక్కులు చికాకులు ఉండవచ్చు. ఆరోగ్య సమస్యలతో ఇబ్బంది పడే అవకాశం ఉంది. కాబట్టి ఆరోగ్యం పట్ల శ్రద్ధ వహించండి. వేలకు భోజనాలు చేయండి. మనసును ప్రశాంతంగా ఉంచండి. వీలైతే యోగా కూడా చేయండి. ఇకపోతే కుటుంబంలో పెద్దగా ఈ రాశి వారు ఎవరైతే ఉంటారో వారి మాట నెగ్గుతుంది. మీరు అనుకున్న పనులన్నీ ఉంటాయి. ఇంటిల్లి పాది మీ మాటను ఖచ్చితంగా జవదాటకుండా ఈ మాసంలో ఉంటారు.
ఏదైనా వివాహ సంబంధాల గురించి మీరు ప్రయత్నాలు చేస్తే మీకు ఖచ్చితంగా ఫలితాలు వస్తాయి. ఈ రాబో రెండు మూడు నెలల్లో అద్భుతమైన ఫలితాలు వస్తాయి. ఫిబ్రవరి మాసంలో మంచి జరిగే అవకాశం ఎక్కువగా ఉంది. ముమ్మరంగా ప్రయత్నాలు చేయండి. ఇకపోతే వీసా పాస్పోర్ట్ల విషయాలలో మీరు విదేశాలకు వెళ్ళాలనుకుంటే ఇది సరి అయిన అనుకూలమైన సమయము. ఎందుకంటే మీకు ఏళ్ళాటి శని నడుస్తుంది కాబట్టి ఈ శని ఏం చేస్తారంటే స్థాన చలనం చేస్తాడు. దాన్ని మనం అంటే విదేశాలకు వెళ్ళలేదనుకున్న వాళ్ళు ఎవరైతే ఉంటారో తన ఇంటి నుంచి దూరంగా ఉండే అవకాశం ఉంటుంది. దీన్ని మనం అనుకూలంగా మార్చుకుని ఏం చేయాలంటే మనం విదేశ ప్రయత్నం చేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మీరు అనుకున్న లాభాలు గడిస్తారు. ఇకపోతే రాహు ధూమగ్రహము విదేశాలకు వెళ్ళేందుకు ప్రసిద్ధి. తర్వాత సాఫ్ట్వేర్ రంగంలో ఉన్నవారు కానీ లేదా ఇంకా ఏదైనా హార్డ్వేర్ రంగంలో ఉన్నవారు కానీ మంచి అనుకూలమైన సమయం చెప్పవచ్చును. ఏది ఏమైనప్పటికీ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఈ ఏళ్ళనాటి శని ప్రభావం వల్ల పనులు ఆలస్యంగా మందకోడిగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి ఒక్కసారి మీరు శని హోమాన్ని జరిపించుకోండి. లేదా మీకు కావాలంటే ఒక శని యంత్రాన్ని నేను జపం చేసి ఇస్తాను. దాన్ని మీరు పదిహేడు పద్దెనిమిది రోజులు కనుక మీరు పూజించి దాన్ని నీళ్ళల్లో వేస్తే అద్భుతమైన ఫలితాలు వస్తాయి. మనకు శని ఉన్నప్పుడు పనులు ఆలస్యమైతే మందకొడిగా ఉంటాయి కాబట్టి ఈ సమస్య చేసుకుంటే బాగా ఉంటుంది. మకర రాశి వారికి నేను చెప్తున్నాను, గురుబలం ఐదో ఇంట ఉంది, మూడో ఇంట రాహు ఉన్నాడు కాబట్టి ఈ శని వల్ల కొంత ఆలస్యమైనా కానీ మీకు పనులు జరుగుతాయి. ఇకపోతే కోర్టు సంబంధించిన విషయాలు కానీ, కోర్టులో ఏదైనా మీకు తగాదాలు కానీ, లేదా స్థల విక్రయాల విషయంలో కానీ, లేకపోతే రియల్ ఎస్టేట్ రంగంలో ఉన్న వారికి అనుకూలమైన సమయం ఇది. ఇప్పటి వరకు మందకొడిగా సాగిన పనులన్నీ కూడా హాయిగా జరిగిపోతూ ఉంటాయి. కానీ మీరు మళ్ళీ పదే పదే చెప్తున్నాను, మీరు ఖచ్చితంగా శని కంకణాన్ని వేసుకోండి. పంపిస్తాను మీకు ఎవరికైనా కావాలనుకుంటే. లేదనుకుంటే శని పూజ చేయండి, శని మంత్రాన్ని ఉచ్చరించండి, మీకు తోచిన గుడికి వెళ్ళండి, దాన్ని ఖచ్చితంగా చేయండి. శనికి తైలాభిషేకాలు చేయండి. మనసును జాగ్రత్తగా పెట్టుకోండి, అతిగా మాట్లాడద్దు, ఇతరులతో గొడవలు పడవద్దు. ఎందుకంటే ఈ సమయం అనుకూలమైనది కాదు. ఎవరి జాతకంలోనైనా శని భగవానుడు కనుక తులారాశిలో ఉంటే అది ఉచ్చస్థానాన్ని పొంది మంచి అభివృద్ధిలోకి ఉంటుంది. అంటే మనం పుట్టినప్పుడే మన జాతక నిర్మాణం జరుగుతూ ఉంటుంది. ఆ జాతకములో శని భగవానుడు కనుక తులారాశిలో ఉంటే వారికి ప్రభుత్వ ఉద్యోగం తప్పనిసరిగా వస్తూ ఉంటుంది. రాజకీయ రంగంలో మంచిగా రాణిస్తారు. కానీ అదే శని భగవానుడు కనుక mesharasi లో ఉంటే ఎవరి జాతకంలో అయినా కానీ చాలా ఇబ్బందిదాయకంగా ఉంటుంది. శని ఇచ్చే ఫలితాలు ఇవ్వడు.
జాతకంలో ప్రధానంగా ఉచ్చ నీచాలనేది చాలా ముఖ్యమైన విషయం. జాతకానికి గోచారానికి చాలా తేడా ఉంది. గోచారం అనేది ఒక రెండు సంవత్సరాలు సంవత్సర కాలాన్ని విశ్లేషిస్తుంది. జాతకము జీవితాన్ని విశ్లేషిస్తుంది. భవిష్యత్తులో మీరు ఏమవుతారు, రాబో కష్టాలను సూచిస్తుంది, రాబో నష్టాలను సూచిస్తూ ఉంటుంది. ఇకపోతే ఈ మకర రాశి వారు ఎవరైతే ఉన్నారో ఉత్తరాషాఢ మూడు పాదాలు, శ్రవణ నాలుగు పాదాలు, ధనిష్ట రెండు పాదాలు కలుపుకుంటే మకర రాశిలోకి వస్తారు. ఈ ఉత్తరాషాఢ మూడు పాదాల వారు వారి నక్షత్రాధిపతి ప్రకారంగా కెంపును ధరిస్తే చాలా బాగా ఉంటుంది. ఉంగరాల కంటే లాకెట్లు ధరించండి, ఎందుకంటే అపరిశుభ్రమైన పనులు చేస్తాం కాబట్టి లాకెట్ అయితే పవిత్రంగా ఉంటుందని సూచిస్తున్నాను. ఇకపోతే శ్రవణ నాలుగు పాదాల వారికి వారికి చంద్రమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది కాబట్టి వారికి ముత్యాన్ని ధరిస్తే చాలా అనుకూలంగా ఉంటుంది. ధనిష్ట నక్షత్రం రెండు పాదాల వారు ఖచ్చితంగా పగడాన్ని ధరించాలి. మూడున్నర క్యారెట్లు లాకెట్లు వేసుకుంటే చాలా అద్భుతం. ఇకపోతే ఉత్తరాషాఢ మూడు పాదాల వారికి రవి మహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. ప్రతిసారి దశలు చెప్తున్నాను, లిస్టు కూడా పెడుతున్నాను, మీకు ఏ దశ నడుస్తుందో తెలుసుకోండి, జాగ్రత్త పడండి. రవి ఆరు సంవత్సరాలు, చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడుందో చూసుకోండి. శ్రవణ నాలుగు పాదాల వారికి చంద్రమహర్దశతో జీవితం ప్రారంభమవుతుంది. చంద్రుడు పది సంవత్సరాలు, కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు. ఇకపోతే ధనిష్ట చివరిగా ధనిష్ట రెండు పాదాల వారు కుజమహాదశతో జీవితం ప్రారంభమవుతుంది. కుజుడు ఏడు సంవత్సరాలు, రాహు పద్దెనిమిది సంవత్సరాలు, గురువు పదహారు సంవత్సరాలు, శని పంతొమ్మిది సంవత్సరాలు, బుధుడు పదిహేడు సంవత్సరాలు, ఇకపోతే కేతు ఏడు సంవత్సరాలు. మీ వయస్సు ఎక్కడ ఉంది, ఏ దశ నడుస్తుందో తెలుసుకోవచ్చును. మన దశ కనుక కరెక్ట్గా ఉంటే మనం మన దశ తిరిగిపోతుంది. మనకు గురుమహర్దశ నడుస్తుంది అనుకోండి, అద్భుతంగా ఉంటుంది. శని మహర్దశ నడుస్తుంది అనుకోండి, శని కనుక జాతకంలో సరైన స్థానంలో ఉంటే బ్రహ్మాండంగా ఉంటుంది. మన జాతకాన్ని పరిశీలించేటప్పుడు ముఖ్యంగా పన్నెండు విభాగాలు ఉంటాయి. మన పన్నెండు రాశులు ఎలా ఉంటాయో పన్నెండు విభాగాలు ఉంటాయి. కాబట్టి జాతకాన్ని పరిశీలింపజేసుకోండి, ఇబ్బందులు పడకండి. మీకు ఏదైనా సమస్యలు ఉంటే ఒకసారి నన్ను సంప్రదించండి, మీకు సరి అయిన సూచనలు ఇచ్చి అభివృద్ధి పాటలకు నడిపిస్తాను. ఉంటానండి. మీ Prakash Guru astronumerology. సర్వే జనా సుఖినో భవంతు.